హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కపి వారధి దాటునా, కలికి రోటగట్టునా, కపి వారధి దాటునా, కలికి రోటగట్టునా, లక్ష్మీదేవి వలచునా, లక్ష్మణుడు కొలచునా, కపి వారధి దాటునా, కలికి రోటగట్టునా, లక్ష్మీదేవి వలచునా, లక్ష్మణుడు కొలచునా, కపి వారధి దాటునా. ఆ సూక్ష్మ బుద్ధి గల భరతుడు చూచి చూచి మృక్కునా, సూక్ష్మ బుద్ధి గల భరతుడు చూచి చూచి మృక్కునా, అప్పారామ భక్తి ఎంతో గొప్పరా, అప్పారామ భక్తి ఎంతో గొప్పరా, కపి వారధి దాటునా. ఆ.
భావము: మూకం కరోతి వాచాలం పంఘం లంఘయతే గిరిం యత్కృపాళమహం వందే పరమానంద మాధవం. సూక్ష్మము, సునిశితము, తీక్షణము అయిన బుద్ధితో సర్వస్య శరణాగతితో కూడిన ఆత్యంతిక భక్తితో పరమాత్మ మాత్రమే కావాలి అనే తీవ్ర వాంఛ వలన మాత్రమే అత్యంత పరిమితమైన చిన్న కోతిలాంటి బుద్ధితో పరమాత్మను చేరగలం. అహంకారం, మమకారం అనే రెండూ వదిలితే గాని పరమాత్మని హృదయంలో స్థిరంగా ఉంచలేము అని త్యాగయ్య చెప్పిన మాటని స్వామి మనకి గుర్తు చేస్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.